రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో మూడవ ఆదివారమున నీ సన్నిధానములో ఈ విధముగా కూర్చుండుటకు, నీ మాటలు వినుటకు మాకందరికీ నీవు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి నీకే మా స్తుతులు స్తోత్రములు ప్రభువా, మా వందనములు యేసయ్యా. నాతో మాతో మీరు మాట్లాడండి. నీవు మాట్లాడితే భూమి యొక్క మంచి పదార్థములు మేము భుజించెదము. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను ఈ స్థలములో నిలబెట్టిన దేవాది దేవునికి నేను వందనస్తుడను. మన మధ్యన ఉన్నటువంటి సేవకురాల అమ్మగారికి, అన్నయ్య ఏలుదర్శనయ్య గారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభములు వందనాలు. ప్రైజ్ లార్డ్. బాగున్నారా అందరూ? చాలా సంతోషం. ఇంకా చాలా మంది కనబడలేదు, మధ్యలో మార్గ మధ్యలో ఉన్నారో ఏంటో నాకు తెలీదు. ఏదేమైనప్పటికీ ఆ మనము ఈ వేసవకాలం వచ్చింది, ప్రారంభించబడిందని అనుకుంటున్నాను నేనైతే. చాలా వేడి ఉద్రేకత కనబడుతుంది కనుక ఎక్కువ నీరు తాగుతూ ఉండండి దయచేసి అందరూ కూడా. ఏం తాగాల? తిండి తక్కువ, నీరు ఎక్కువ, లిక్విడ్ కోరుకుంటా శరీరం కనుక ఆరోగ్య సూత్రాలు పాటించండి, ఆరోగ్యంగా ఉండండి, ఆశీర్వదించబడండి. దేవునికి ఎక్కడ కూడా అవమానం లేకుండా ధైర్యంగా దేవుని సింహాసనం ఎదుటకు రావడానికి వేగురు పడండి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈరోజు మనము గత శీర్షిక నుండి కూడా మనం ఒకే సీరియల్ ప్రకారముగా సంఘము అనే దాని గురించి రెండు వర్తమానాలు విన్నాం. కనుక ఆ మైక్ చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూడా మనము రెండు వర్తమానాలు విన్నాము. ఆ రెండు వర్తమానాలు మీకు మన Grace of God Church Ministry P D P Pentecost సహవాసం యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉన్నాయి. విన్నవారు ధన్యులు. ఒకవేళ ఇంకా ఎవరైనా వినకపోతే దయచేసి మీరు వీక్షించండి, మరలా వింటూనే ఉండండి, ఆత్మీయ మేలు మీరు పొందుకోండి. అయితే రెండు వర్తమానాలలో మనం ఇంచుమించు ఎనిమిది విషయాలు మనం ధ్యానించాం. ఈరోజు మిగిలిన మూడు విషయాలు ధ్యానించబోతున్నాం. సంఘము అనే శీర్షికలో మొట్టమొదటిది పరలోక కుటుంబం అని, రెండవది జ్యేష్ఠుల సంఘమని, మూడవది దేవుని ఇల్లని, నాలుగవది దేవుని నివాస స్థలమని, ఐదవది నిశ్చలమైన రాజ్యమని, ఆరవది పరిశుద్ధుల సంఘమని, ఏడవది సత్యమునకు స్తంభమైన ఆధారమని, ఎనిమిది దేవుని యొక్క వ్యవసాయం అని మనం విన్నాం. దేవునికి స్తోత్రం చెబుదాం, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. కనుక ఈరోజు మరికొన్ని మూడు విషయాలు చదవబడిన లేఖన భాగంలో నుంచి నేరుగా దేవుని యొక్క వాక్యంలోనికి వెళుతున్నాము. ఏమాత్రము కూడా ఎవరు కూడా అశ్రద్ధగా ఉండకుండా దేవుని మాటలే వినుటకు వేగురుపడే మనసు దేవుడు అనుగ్రహించును గాక. సమ్మతించే మనసు దేవుడు కృప చూపును గాక. కనుక చెప్పబడినటువంటి మొట్టమొదటి లేఖన భాగంలో మొట్టమొదటి పాయింట్ను మనం నేర్చుకుందాము. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయములో రెండవ చరణములో ఉన్నటువంటి ఈ విలువైనటువంటి మాట చాలా జాగ్రత్తగా వినండి ప్రియులారా.
నేను నూతనమైన
నేను
నూతనమైన
సాక్షాత్తు సర్వశక్తుడైనటువంటి యేసు ప్రభులు వారు చెప్తున్న మాట నేను అని సంబోధిస్తున్నాడు. నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూసి తిని.
యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూసితిని.
దేవునికి స్తోత్రం చెప్దాం. చెప్పాలి అందరూ కూడా మంచిగా చెప్దాం ప్రియులారా, మనసారా చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం ప్రియులారా. ఈరోజు దేవాది దేవుడి మొట్టమొదటి పాయింట్ లో మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే నూతనమైన యెరూషలేము. దేవుని మందిరం అంటే ఏంటంట చెప్పండి చెప్పండి. నూతనమైన యెరూషలేము అనే పరిశుద్ధుల పట్టణం అంట. సంఘం అంటే మనము నేర్చుకుంటున్నటువంటి తొమ్మిదవ పాయింట్. సంఘం అంటే ఏంటంటే నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణం. మన పట్టణం పేరు అనకాపల్లి పట్టణం, విశాఖపట్నం అనుకుంటారేమో. మన పట్టణం పేరు అని అడిగారు. విశాఖపట్నం ఉండేది, దాన్ని అనకాపల్లి పట్టణంగా మార్చారు. అంటే జిల్లా ఇక్కడికి వచ్చింది కనుక. కానీ యేసు ప్రభు పుట్టిన పట్టణం పేరు ఎవరైనా చెప్తారే చూస్తారు. ఎవరో చెప్పారు? దావీదు పట్టణం. చెప్పండి కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రం. ఇదే పట్టణం అంట పరిశుద్ధులు పట్టణం. ఇందులో పరిశుద్ధులే తప్ప అపరిశుద్ధులు ఉండరు. ఇందులో నూతన పరచబడేవారు ఉంటారు, నూతన హృదయంతో ఉన్నవారు, నూతనమైన మనసు ఉన్నవారు, నూతనమైన ఆలోచనతో, నూతనమైన ఉజ్జీవంతో, నూతనమైన ఉత్తేజముతో ఉన్నవారందరూ కూడా ఏ పట్టణంలోకి వెళ్తారంట? మరుగోపాలపట్నం వెళ్ళాడు తిరిగి రావచ్చు, మచిలీపట్నం వెళ్ళాడు తిరిగి రావచ్చు, ఎంబీపట్నం వెళ్ళాడు తిరిగి రావచ్చు, నర్సీపట్నం వెళ్ళాడు తిరిగి రావచ్చు. ఈ పరిశుద్ధుల పట్టణంలోకి వెళ్ళాడు తిరిగి రాడు. హల్లెలూయా. అక్కడ ఉండిపోయే స్థానం ఇది పరిశుద్ధుల పట్టణం. ఇది ఎప్పుడు అంటే ఈ లోకమును విడిచిన తర్వాత వెళ్ళే పట్టణం అంటే ఇది. దేవునికి స్తోత్రం. సర్వశక్తుడైనటువంటి నజరేయుడైనటువంటి యేసు చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఈ పరిశుద్ధుల పట్టణం గురించి. ఇంకా ఈ పరిశుద్ధుల పట్టణంలో వెళ్ళేవారి గురించి చెప్పారు కదా, ఎవరు ఎల్లరో కూడా రాశాడు అక్కడ. పక్కా పేపర్లో చూస్తే ఎనిమిదో చరణంలో చాలా స్పెషల్ గా రాశాడండి. క్వాలిటీస్ అన్ని కూడా రాశాడు. జాగ్రత్తగా వినండి, అందరూ తీయండి మాట. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం తీయండి అందరూ కూడా. ఎవరెవరు ఎల్లరో ఈ పట్టణం రాశాడు అక్కడ.
పిరికివారును,
ఆ చదవండి, ఒకరు చదవండి స్పష్టంగా గట్టిగా. ఒకటి, పిరికివారును,
అవిశ్వాసులు, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో.
ఆ అవిశ్వాసులను, అసహాయులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను. ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ కౌంట్ చేశారు కదా. వాళ్ళందరూ ఎవరు కూడా పరిశుద్ధ పట్టణంలోకి వెళ్ళరంట, అగ్ని గంధకంలోకి వెళ్తారంట. దేవుని స్తోత్రం. అగ్ని గంధకం అనగా అగ్ని ఆరదు, పురుగు సావదని యాతనా స్థలములోనికి వెళ్తారంట. దేవుడే పడవేస్తాడంట. హల్లెలూయా. కనుక ఇంకా నువ్వు పిరికితనం కలిగి ఉన్నావంటే దేవుని సన్నిధిలో అయ్యా నా పిరికితనం నుండి విడిపించండి అని అడుగు దేవుణ్ణి. నా భయపడుతున్నాను ప్రభా, భయం నుండి నన్ను విడిపించండి ప్రభా అని అడుగు. ఒకవేళ అసహాయించుకునేలాగా, దేవునికి అసహాయించుకునేలాగా బ్రతుకుతున్నావేమో ప్రభా, నేను నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చని అడుగు. ఒకవేళ అబద్ధికుడిగా మారుతున్న మార జీవిస్తున్నావేమో, నీ అబద్ధపు జీవితాన్ని దేవుడు విడిపించాలని దేవునికి ఏం చెయ్యు, యథార్థవంతుడిగా జీవించడానికి ఇష్టపడు. దేవునికి స్తోత్రం చెప్తారా? ఇవన్నీ ఉన్నాయండి. ఇంచుమించు ఎన్ని ఎన్ని లెక్క పెట్టండి. ఎవరు చెప్ ఎవరు చెప్తారు త్వరగా చూస్తారు. ఎన్న ఎన్నమ్మా? ఎనిమిది. చాలా చక్కగా ఆ ఎనిమిది కూడా అండర్లైన్ చేసుకోండి. ఆ వచనం అంతా కూడా అండర్లైన్ చేయండి. అంటే ఒక్కొక్క పాయింట్ కింద రాసేయడం కాదు, గీసేయడం కాదు, ఆ వచనాన్ని రౌండ్ అప్ చేయండి అక్కడ. హల్లెలూయా. ప్రతిరోజు కూడా ఈ ఎయిట్ క్వాలిటీస్ ఒకవేళ మనలో ఉంటే మనము సరి చేసుకోవడానికి, మార్చుకోవడానికి ఇష్టంగా మనం ఉంటే ఆ పరిశుద్ధ పట్టణంలోనికి మనం వెళ్ళకుండా అభ్యంతర పరుస్తాయి ఇవి. మనం మారకపోతే మారకపోతే అభ్యంతరపరుస్తాయి, మారితే ధైర్యంగా వెళ్ళొచ్చు. నూతనమైన యెరూషలేము పరిశుద్ధుల పట్టణం. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. ఈ పరిశుద్ధుల పట్టణంలో మనం అందరము కూడా ఉండాలి. మన ముద్దుర్తి అనే ప్రాంతానికి వెళ్ళాను నేను. జాగ్రత్తగా వినాలి. పిల్లల్ని వదిలేండి, దేవుడు మంచి పిల్లలు మనకి ఇచ్చాడు. మీ క్రమశిక్షణ వారు పెట్టుకోండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ చెప్పండి చెప్పండి. ముద్దుర్తి అనే ప్రాంతానికి నేను వెళ్ళినప్పుడు అక్కడ విశ్వాసే సేవకుడికి బోధించింది. నేను విజ్ఞాపన ప్రార్థనలో చెప్పాను మీకు. ఒక విశ్వాసే మనమ్మ గారని సేవకుడికి బోధించింది. సేవకుడు ప్రతి ఒక్కడు కూడా స్టన్మయమైపోయాడు. ఒక విశ్వాసతో కూడా నువ్వు ఇంత స్పష్టంగా మాట్లాడతావా ప్రభు అంటూ ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడిందంటే, ఒక సేవకుడికి ఆరు వేల మంది సంఘం ఉన్నది, అందులో ఆరుగురు మాత్రమే దేవుణ్ణి స్తుతించేవారుగా కనబడుతున్నారు.
దేవుని స్తోత్రం చేద్దాం. నూట యాభై మందిలో ఎంతమంది ఉండి ఉంటామో మనం ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ప్రభువా, నేను నిన్ను హృదయపూర్వకంగా మనసారా స్తుతించే బిడ్డగా ఉన్నానా? పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను సేవించే వ్యక్తిగా నేను ఉన్నానా అని ఒకసారి మనం అంతటా మనం ఏం చేయాలా? చెక్ చేసుకోవాలా. ఒకవేళ ఆరు వేల మందిలో ఆరుగురుంటే ఈ నూట యాభై మందిలో ఎందరుంటారు? ప్రభువా, నేను కూడా ఈ సంఘమునకు ఒక వ్యక్తిని కదయ్యా, అసలు నేనున్నానా లిస్టులో? నీ నీ యొక్క హృదయంలో నేనున్నానా? ఆ పరిశుద్ధుల పట్టణంలో నేను వెళ్ళగలనా? అసలు సిలువ మీద సిలువ మీద ఉన్నటువంటి దొంగ యేసు ప్రభుని ఏమన్నాడు?
నేడు నీవు నాతో కూడా
చెప్పండి చెప్పండి, ఏమన్నాడు యేసు ప్రభు? ఏమన్నాడు?
పరదేశంలో ఉండు.
నేడు నీవు కూడా నాతో పరలోకంలో ఉంది అన్నాడా?
పరదేశంలో ఉండు.
పరిశుద్ధుల పట్టణంలో ఉంది అని అన్నాడా? నూతనమైన యెరూషలేములో ఉంది అని అన్నాడా? లేదు లేదు. ఏమన్నాడు? పరదేశు వరకైనా అవకాశం ఉంది. మనం ఎవరమైనా సరే, ఎంత గొప్పవాడైనా, ఎంత పేదవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఆ ఎంత పరిశుద్ధుడైనా, ఎంత ఆ నీతిమంతుడైనా, ఎంత పవిత్రుడైనా, ప్రతి ఒక్కడు కూడా వెళ్ళవలసిన స్థానం పరదేశు వరకే. నీ దేశం ఏదైనప్పటికీ కూడా నువ్వు వెళ్ళవలసింది పరదేశు వరకే. ఈ లోకంలో ఈ లోక సంబంధమైన ప్రజలు కాదు మనము, పరదేశులము. హల్లెలూయా. పరదేశులము ప్రియురారా మన పురమిది కాదిప్పుడు నిజముగా. ఏం కాదంట, ఈ పురము మంద కాదు, మనం వెళ్ళవలసిన పురము ఒకటి ఉంది, అదే పరిశుద్ధుల పట్టణము. హల్లెలూయా. రెండవ పాయింట్లోనికి మనం వెళ్తున్నాం. త్వర త్వరగా నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. రెండవ వాక్య భాగం చదివినటువంటి లేఖన భాగంలో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఐదవ వచనంలో ఉన్నటువంటి మాట చాలా జాగ్రత్తగా వినండి. సంఘం అంటే మనం అనుకుంటాము నేను ఒక్కనే అని అనుకుంటాం కదా, నేను ఒక్కనే ఆధిపత్యం వహించాలా అని అనుకుంటాను, నేను మాత్రమే పాట పాడాలా, నేను మాత్రమే వాయించాలా, నేను మాత్రమే ఆరాధించాలా, నేను మాత్రమే వాక్యం చెప్పాలి. కాదు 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 కాదు, మనమందరము కలిసి అవయవాలుగా పనిచేయాలంటండి. చెప్పండి, చేతికి ఎన్ని ఏళ్ళు ఉన్నాయి చెప్పాలి అందరూ. చూస్తున్నారు అందరూ, మీ చేయి చూపించండి. ఎలా ఉన్నాయా? ఐదేళ్ళను ఉన్నాయా లేదు చూసుకోండి. ఉన్నాయి, బాగానే ఉన్నాయా? నీట్గానే ఉన్నాయా? ఒక ఆయన, ఒక యవనస్తుడు, ఆయన చొక్కాట కూడా దగ్గర కట్టుకుని వెళ్ళి చేయి చూపించాడంట. బాబు, నా జీవితం అంటిది అట్లేదు, ముట్టిది ముట్టలేదు, అసలు ఆ ప్రాబ్లం ఎక్కడుందో సార్ చెప్పండి అయ్యా అంటే, ఆడన్నాడంట, చూసి చూస్తున్నాను గానా, అమ్ము బాబోయ్, ఓ నాయను, ఎంత డేంజర్గా ఉన్నాయేటయ్యా మీ చేతిలో రేఖలు అన్నాడంట. అప్పుడు వరకు నా చేతిలో రేఖలు ఉండడమా, బాబు బాబు చెప్పు బాబు చెప్పు బాబు, రేఖలు ఉండడం సంగతి కూడా తెలీదా ఏమండి? ఆ కుర్రోడు ఎప్పుడు చూసుంటాడో, కనీసం ఎప్పుడైనా ముఖం కడిగినప్పుడన్నా చూసుంటాడంట. మా చేతిలో రేఖలు ఉన్నాయా మీ చేతిలో? ఎన్ని ఉన్నాయి చూడండి. అమ్మా చెప్తే లేదు, ఏం చెప్తే ఏం పేమాలం వచ్చి పడిపోద్ది అన్నట్టు మీరు చాలా తెలివి ఉపయోగిస్తున్నారు. బాబు ఎన్నున్నాయి కార్తీక్ నీ చేతిలో?
తర్వాత చేతిలో చూడవయ్యా ఎన్ని రేఖలు ఉన్నాయో. ఆ డెబ్బై పసకుండా మూడండి అని చెప్తున్నాడు. మంచివాడు. చెప్పలు కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన కూడా చెప్పింది, ఆ బాబు నీ చేతిలో మూడు రేఖలు ఉన్నాయి. ఈ మూడు రేఖలు ఒకటేమో ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉన్నది, రెండేమో కలిసిపోయాయి. మీ అందరి చేతులు అలా ఉన్నాయా? అలాగే ఉన్నాయా? ఏమైనా తేడాగా ఉన్నాయా? నా చేతులు అలా ఉన్నాయా చెప్తున్నా. అంటులోకి ఆడికి గుండెకాయ మీద గిబేలు గిబేలు మన గుద్దినట్టు ఆశ్చర్యపోతున్నాడు. అయితే మూడాటి గురించి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. మొట్టమొదటి రేఖ ఉందే సింగల్ గానా, అది చాలా బలమైన రేఖరా బాబు. ఆ అక్టోబర్ రేఖది. ఈ ఆట అంతా కూడా, ఈ మొట్టమొదటి రేఖ అంతా కూడా మీకు ఆటే. అవునవును అలాగే జరుగుతుంది, ఎక్కడ నిలబడలేదు, అక్కడ రెండు రోజులు, ఇక్కడ మూడు రోజులు, అక్కడ నాలుగు రోజులు చేస్తానని ఎక్కడ కూడా నేను స్టాండింగ్ కొట్టలేదు, ఆటే జరిగిపోతుందండి. నిజమేనండి బాబు. ఆ పర్లేదు, అయితే మొట్టమొదటి బాగా చెప్పు, నీకు వెయ్యి నూట పదహారులు ఇస్తాను బాబు, చెప్పు చెప్పు అంటాడు. మళ్ళీ ఒక రేఖకు వెయ్యి నూట పదహారులు అయితే ఇంకా ఎన్ని రేఖలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. మీరు బాగా వింటున్నారు అయితే దేవునికి స్తోత్ర. ఒకసారి మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి. ఆ ఈ రెండు రేఖల గురించి చెప్తున్నాడు. అక్టోబర్ లోనేమో ఆడుకుంటావు, రెండో రేఖ చెప్తున్నాను సెప్టెంబర్ లో చెడిపోతాము. సెప్టెంబర్ లో ఏమైపోతావు? చెడిపోతాడంట. అక్టోబర్ లో ఆడుకుంటున్నా అన్నా బాగానే చెప్పచ్చు, రెండోది అయితే వద్దు బాబు, చెడెందుకు నాకు, బాగుపడాలా మేము వచ్చా నీ దగ్గరికి, చెడిపోతామని చెప్తున్నావు ఏంటి అంటే మంచి తీసుకుంటాం కానీ చెడును ఏం చేయము మనం తీసుకోలే. మూడో చెప్పు బాబు, పోతే పని, రెండోది అలా ఉంచి కానీ వెయ్యి నూట పదహారులు ఎవను. మూడో చెప్తే ఏం చెప్తావు అంటే వచ్చే నెలలో బాగుపడతావు అన్నాడంట. సెప్టెంబర్లో ఆడుకుంటాం అన్నాడు బాగుంది, సెప్టెంబర్లో చెడిపోతావు అన్నాడు బాగానే ఉంది, వచ్చే నెలలో బాగుపడ్డాడు, వచ్చే నెల ఏంటి చెప్పండి? వచ్చే నెల ఏంటి? అసలు ఈడు ఏ నెలలో వెళ్ళాడు ఆడికే తెలీదు. దేవునికి స్తోత్రం. ఇలాగ ఈ విషయం నాతో చెప్పాడు అయ్యగారంటే, ఇలాగ మూడు మాటలు చెప్పాడు. వాడి దగ్గరికి వెళ్ళి చేయి చూపించాను, మీరు ఏమన్నా చూస్తారా నా బతికేటో చెప్తారంటే నేను చెప్పనయ్యా, నాలో ఉన్న యేసుబాబు ఏమన్నా చెప్పమంటే చెప్తాను, ప్రార్థన చేస్తాను, దేవుడు ఏమైనా చెప్పమంటే చెప్తాను, లేకపోతే చెప్పడం మానేస్తానంటే ఏమీ లేదయ్యా, ఎవరికి చూపించుకుని జీవితం గురించి యేసుబాబు దగ్గరకు వచ్చి చూపించి యేసుబాబే నీతో చెప్తాడని చెప్పాను. ఒకవేళ ఆయన చెప్పాడు నీకు నమ్మకం కుదరలేదు, నేను చెప్పినా కూడా నువ్వు నమ్మవు, యేసుబాబు చెప్తే ఏం చేస్తావు నువ్వు? నమ్ముతావు, జీవిస్తావు, దేవుని కొరకు పట్టబడతావు. కనుకనే.